శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు కొనసాగుతోంది. శ్రీశైలం జలాశయానికి వరద నీరు వచ్చి చేరుతూ ఉండటంతో జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది. ప్రాజెక్టు పూర్తిగా నిండటంతో జలాశయం రెండు రేడియల్ క్రస్ట్ గేట్లను పది అడుగుల మేర ఎత్తి దిగువకు నాగార్జున సాగర్కు అధికారులు నీటిని విడుదల చేస్తున్నారు. జలాశయానికి ఇన్ఫ్లోగా రెండు లక్షల పదమూడు వేల ఆరు వందల ఇరవై నాలుగు క్యూసెక్లుగా ఉండగా లక్షా ఇరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం పూర్తి స్థాయిలో ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులకు చేరింది. జలాశయానికి వరద ఉధృతి ఇలాగే పెరిగితే సాయంత్రానికి మరికొన్ని గేట్లు ఎత్తే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.